Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమ రోజు చాలా విశిష్టమైనదని మనం ఆ రోజు పూజలు జరుపుకుంటాం కదా. అలానే కార్తీక పూర్ణిమ రోజు శివాలయాల్లో ఇలా జ్వాలా తోరణం అని ఒకటి ఏర్పాటు చేసి నిర్వహిస్తారు. నేనైతే ఫస్ట్ టైం ఈ జ్వాలా తోరణాన్ని చూస్తున్నాను. ఇలా పైన ఎండుగడ్డితో ఇలా తోరణాల్లాగా పెడతారు. పెట్టిన తర్వాత దానికి మంట పెట్టి కింద పల్లకిలో శివపార్వతుల్ని ఇలా మూడు సార్లు ఆ జ్వాల తోరణం కిందుగా ఒక మూడు సార్లు అయితే ఇటు అటు తిప్పుతారు. అలా పల్లకిలో వెళ్తున్నప్పుడు చాలామంది కూడా అలా జ్వాల తోరణాన్ని పల్లకితో పాటు దాటుతారు. అలా దాటితే చాలా మంచిదంట. కార్తీక పూర్ణిమ రోజు ఈ జ్వాల తోరణానికి చాలా విశిష్టత ఉందంట. ముఖ్యంగా శివాలయాల్లో అయితే ఇది ఏర్పాటు చేస్తారంట. నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కూడా ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న శివాలయాల్లో కనుక ఈ జ్వాల తోరణం కానీ చేస్తున్నట్లయితే కంపల్సరీ వెళ్ళి అటెండ్ అవ్వండి. ఇలా ఊరేగింపు కొంచెం అయిన తర్వాత పైనుంచి ఇలా మనకి గడ్డి పడుతుంది కదండి, అదంతా తీసుకొని బొట్టు పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకుంటే చాలా మంచిదంట. పైన అలా మండుతున్నా సరే కింద చాలామంది ఇలా జ్వాల తోరణాన్ని చిన్నపిల్లలతో సహా దాటుతూ వెళ్ళారు. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే చూశాను. ఇది హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉన్న శివాలయంలో అయితే ఈ జ్వాల తోరణం ఏర్పాటు చేశారు. అలానే ఇలా శివలింగం ఆకృతిలో దీపాలను కూడా వెలిగించారు. మొత్తం గుడంతా కూడా చాలా జనాలతో చాలా సందడిగా అయితే ఉంది. అన్నిటికన్నా ఆ టెంపుల్లో ఆ రోజు హైలైట్ ఏంటంటే ఈ జ్వాల తోరణమే. దీనికోసం ఇది చూడడానికి చాలామంది అయితే వచ్చారు. ఇయర్ మీకు నియర్ బై టెంపుల్స్లో ఎక్కడైనా ఈ జ్వాలా తోరణం జరుగుతుంటే కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. Thank you for watching.